రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి బీసీలకు అత్యధిక ప్రాధాన్యత కల్పించారని రాజమండ్రి ఎంపీ అభ్యర్థి డాక్టర్ గూడూరి శ్రీనివాస్ అన్నారు. గురువారం గోపాలపురం నియోజకవర్గం పరిధిలోని దేవరపల్లి మండలం ఎర్నగూడెం గ్రామంలో బీసీల ఆత్మీయ సమావేశం జిల్లా యాదవ సంఘం అధ్యక్షులు సూర్యచంద్రరావు అధ్యక్షతన జరిగింది. ఈ సమావేశంలో ఎంపీ అభ్యర్థి డాక్టర్ గూడూరి శ్రీనివాస్, గోపాలపురం ఎమ్మెల్యే అభ్యర్థి తానేటి వనితతో కలిసి పాల్గొన్నారు. డాక్టర్ గూడూరి శ్రీనివాస్ మాట్లాడుతూ బీసీలకు పెద్దపీట వేసిన ఘనత జగన్మోహన్ రెడ్డికి దక్కుతుందని అన్నారు. రెండు వేల ఇరవై నాలుగు మే పదమూడున జరిగే ఎన్నికల్లో పదమూడు పదకొండు పార్లమెంటు సీట్లు, నలభై ఎనిమిది ఎమ్మెల్యే స్థానాల్లో బీసీలు పోటీ చేస్తున్నారన్నారు. రెండు ఎమ్మెల్సీలు కూడా గీత కులాలకు ఇచ్చారని, పూలే, అంబేద్కర్ భావజాలంతో జగన్ బీసీలకు రాజ్యాధికారం దక్కే దిశగా పాలన సాగిస్తున్నారన్నారు. జగన్ పాలనలో బీసీలకు ఉజ్వల భవిష్యత్తు ఉందన్నారు. అణగారిన వర్గాల అభ్యున్నతికి అనునిత్యం కృషి చేసిన జ్యోతిబా పూలే అడుగుజాడల్లో నడుస్తున్న జగన్కు బీసీలు అండగా నిలవాలని పిలుపునిచ్చారు. వచ్చే ఎన్నికల్లో రెండు ఓట్లు ఉంటాయని, ఒకటి గోపాలపురం ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్న తానేటి వనితకు, మరొకటి మరో ఓటు రాజమండ్రి ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న తనకు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని పిలుపునిచ్చారు.
మీ సంగతి దేవుడికి తెలియాలి. అందువల్ల స్థానికుడిని, మీ వాడిని, మీ కులస్తుడిని, మీ మన వెనుకబడిన తరగతి కులాలకు చెందిన మీరు ఎప్పుడు ఏం కావాలన్నా సరే మీ ఇంట్లో ఒక కుటుంబ సభ్యుడిగా నన్ను భావించి నా దగ్గరికి రావచ్చు. ఇందాక చక్కగా మాస్టర్ చక్కగా చక్కగా చెప్పారు. అంటే బీసీలకి రాజ్యాధికార దిశగా తీసుకెళ్తున్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు చూస్తే నలభై ఎనిమిది అసెంబ్లీ సీట్లు ఇచ్చిన బీసీలు కేవలం నలభై ఎనిమిది సీట్లు ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి గారు. మనం గమనించాలి. పార్లమెంటు సీట్లు అమ్ముకుంటారు యూజువల్గా. ఏలూరు కానీ రాజమండ్రి వెరీ కాస్ట్లీ సీట్లు మీ అందరికీ తెలుసు. అగ్రవర్ణ వర్ణాల వాళ్ళకే కేటాయిస్తారు. కోట్ల మీద కోట్ల మీద చాలా ఉంటాయి. మీకు అన్నీ చెప్పడం స్వభావంగా మంచిది కాదు. సో జగన్మోహన్ రెడ్డి గారు ఇందాక సూర్యచంద్ర గారు చెప్పారు, అంటే సాహసం మాట లేదు, బీసీ సోదరుల్ని రాజ్యాధికార దిశగా తీసుకెళ్ళాలి అని చెప్పి ఏలూరులో సునీల్కి, నా రాజమండ్రిలో నాకు, నరసాపురంలో ఉమాబాల్ గారికి, అలా పదకొండు మందికి ఇచ్చారు. అనిల్ కుమార్ యాదవ్. సో ఇది ఒక సాహసం. అంటే ఇరవై ఐదు సీట్లలో పదకొండు సీట్లు ఓన్లీ బీసీలకి ఇచ్చారు. మళ్ళా ఇంకో ఐదు ఎస్సీ ఎస్టీ మైనార్టీస్కి ఉన్నాయి. సో ప ఇరవై ఐదులో పదహారు సీట్లు కేవలం వీళ్ళకే ఇచ్చారు. సో ఇలాంటి ముఖ్యమంత్రిని మా మళ్ళా మనం చూడం. అంటే ఇందాక మాస్టర్ చెప్పారు మాట, మనకి ఒకసారి సీట్ ఇచ్చిన తర్వాత నెగ్గలేదనుకోండి, వీళ్ళకి ఇచ్చినా వేస్ట్రా, ఈ యాదవులకి ఇచ్చినా వేస్ట్, గౌళ్ళకి ఇచ్చినా వేస్ట్, వీళ్ళకన్నా ఇంకోళ్ళకి ఇవ్వడం మంచిదనే భావనలోకి వెళ్ళిపోతారు. రాజకీయ పార్టీలు ఏయని అంతే. సో మనమందరం కలిసి మనకి ఎక్కడైతే బీసీ అభ్యర్థులు నిలబెట్టారో వాళ్ళందరినీ కూడా మనం అన్ని విధాలుగా కూడా సపోర్ట్ చేసి నెగ్గించాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. ఎందుకంటే highest floor of the democracy పార్లమెంట్లో అడుగుపెట్టడానికి ఇందాక సార్ చెప్పారు, గతంలో ఏ ఏ పార్టీ కూడా మనకి ఇవ్వాల, జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాతే అన్నీ జరిగినాయి. సో అలాంటి ముఖ్యమంత్రిని కాపాడుకోవాలి. అదేవిధంగా నిన్న టీవీ నైన్లో మంచి ఇంటర్వ్యూ ఇచ్చారు, మీరు అందరూ చూసే ఉంటారు కూడా. సో మనిషికి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఉండాలి, నేను మంచి చేశాను అనే కాన్ఫిడెన్స్ ఆయనకు ఉంది. అందుకనే దేవుడి దయ వల్ల మీ మీ దయ వల్ల ఇంత చే ఇంత మంచి పని చేశాను, మీ ఇంట్లో మంచి జరిగితేనే మీరు నాకు ఓటేయండి అని చెప్పే ధైర్యం ఉన్న ఏకైక ముఖ్యమంత్రి ఈ దేశంలో జగన్మోహన్ రెడ్డి. పేద సంక్షేమ పథకాలు పెట్టి మంచి స్కూల్స్ కట్టాడు. పేద ప్రజల పిల్లలు ఎవరు కూడా పనుల్లోకి వెళ్ళకూడదు, చదువుకోవాలని చెప్పేసి. హెల్త్ని మన కాళ్ళ దగ్గర తెచ్చాడు, విలేజ్ క్లినిక్లు పెట్టాడు, ఆరోగ్య సురక్ష పెట్టాడు, మెడికల్ కాలేజ్ కొత్త వచ్చింది. అదేవిధంగా నూట యాభై ఎనిమిది పరిశ్రమలు వచ్చినాయి జగన్మోహన్ రెడ్డి గారి టైంలో. నాలుగు వేల నాలుగు లక్షల ఇరవై వేల ఉద్యోగాలు వచ్చినాయి. ఇవన్నీ కూడా మనం చెప్పు చెప్పాలి అందరికీ కూడా. తెలుగుదేశం వారు ఏమీ చేయరు. మూడు సార్లు ముఖ్యమంత్రి చేశాడు ఆయన. నేను ఇది చేశాను, నాకు మూడు సార్లు ముఖ్యమంత్రిగా చేసి మీకు ఇది చేశాను, నాకు మళ్ళీ ఓటేయండి అని అడగచ్చు కదా, అడగడు. ఎందుకంటే ఏం చేయలేదు కదా. అలాగే మా పురంధరేశ్వరి గారు కూడా అంతే, పోటీ చేసిన చోట మళ్ళీ పోటీ చేయదు ఆవిడ. మా ప్రత్యర్థి కొత్త నియోజకవర్గానికి వెళ్తుంది అంటే మరి మళ్ళీ వెళ్ళి ఇక్కడ రాజమండ్రిలో పోటీ చేస్తే మళ్ళీ పోటీ చేయాలంటే అడుగుతారు కదా, అందువల్ల చేయదు ఆవిడ. సో ఇలాంటి దుర్మార్గులు దుష్టులు కావాలా మనకి? నీతి, నిజాయితీ, విశ్వసనీయత, క్రెడిబిలిటీ ఉన్న నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. చెప్పింది చేస్తాడు. ఈరోజు బీసీలని అగ్రపీఠం వేసింది, అగ్రస్థానంలో ఉంచింది కూడా జగన్మోహన్ రెడ్డి గారు. ఇలాంటి ముఖ్యమంత్రిని కాపాడుకోవాలి మనందరం. మీరు ఆ బాధ్యతాయుతంగా మీరు కూడా పది మందికి చెప్పండి, డైరెక్ట్గానో ఇండైరెక్ట్గానో, ఇలాంటి ముఖ్యమంత్రి లేడు, రాడు, మనం మళ్ళా కావాలి, ఇతను ఈ సమాజానికి ఉపయోగపడే వ్యక్తి అని చెప్పి మీరు పది మందికి చెప్పాలి. మనం ఒక్కళ్ళే ఓటేసేయడం వల్ల ఉపయోగం లేదు. ఇందాక మాస్టర్ చెప్పారు, మనం అందరం ఓ పది మందికి చెప్తే మన చుట్టూ ఉన్న వాళ్ళకి ఎవరు ఇంకా ఓన్లీ కొన్ని గంటల్లో ఉంది ఎలక్షన్, మీరందరూ కూడా సైనికుల్లా, వీర సైనికుల్లాగా చేస్తే మనం అద్భుతమైన విజయం సాధిస్తాం. నేను మీతోనే ఉంటాను, మీ దగ్గరే ఉంటాను, మీకు ఏం కావాల్సిన మీ కుటుంబ సభ్యులు ఉంటా అని చెప్పి మరొకసారి హామీ ఇస్తూ ఇంతటి చక్కటి అవకాశాన్ని కల్పించిన సూర్యచంద్రరావు గారికి సూర్యచంద్రరావు గారికి ధన్యవాదాలు.